ఆడ మగ ఎవరైనా సరే కేవలం బుకిష్ నాలెడ్జ్ ఉంటే, తెలివి ఉంటే సరిపోదు, tactical knowledge ఉండాలి. లౌక్యం అంటారే, లౌక్యం ఉండాలి. లేదంటే ఈ సమాజంలో బ్రతకడం చాలా కష్టం. తెలివి ఉంటే స్కూల్లో, కాలేజ్లో పెట్టే పరీక్షల్లో టాప్ మార్క్స్ని స్కోర్ చేయొచ్చు. కానీ లౌక్యం లేకపోతే జీవితంలో వచ్చే పరీక్షల్ని అస్సలు ఎదుర్కోలేం. పాస్ మార్క్స్ కాదు కదా, ఫెయిల్ అయిపోతాం, లైఫే ఫెయిల్ అయిపోతుంది. నీకు ఎంత తెలివి ఉన్నా లౌక్యం లేకపోతే మాత్రం నిన్ను దద్దమ్మ అంటారు, మెతక, దద్ది ఇలాంటి పేర్లతో పిలుస్తారు. ఇలానే నిన్ను ట్రీట్ చేస్తారు కూడా. సో లౌక్యం ఉండడం చాలా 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 ముఖ్యం. నీ దగ్గర డబ్బున్నా లేకపోయినా కూడా లౌక్యం ఉండాలి. తెలివి లేకున్నా కూడా లౌక్యం ఉండాలి. ఓన్లీ తెలివి ఉంటే ఎందుకు పనికి రాకుండా ఉంటాం. తెలివి సంస్కారాన్ని నేర్పుతుంది. సంస్కారం అంటే ఏది తప్పు ఏది ఒప్పు అని చూసుకొని మనం బిహేవ్ చేస్తాం. అలా ఉంటే అస్సలు నడవదు ఈ రోజుల్లో. ఈ రోజులోనే కాదు, ఎప్పుడు కూడా నడవదు. అదే లౌక్యం ఉందనుకోండి, మనం కాసేపు మన సంస్కారాన్ని పక్కన పెడతాం, తప్పొప్పుల్ని కూడా పక్కన పెడతాం. ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా దాని నుండి బయటపడేటట్టుగా దాన్ని ఎదుర్కొనేలాగా శక్తి వస్తుంది లౌక్యం ఉంటే, ఆలోచన వస్తుంది లౌక్యం ఉంటే. అదే లౌక్యం లేదనుకోండి, నీకు ఎంత తెలివి ఉన్నా నీకు వచ్చే ఒక చిన్న సమస్య కూడా పెద్ద భూతంలాగా కనిపిస్తుంది, దానిలో నుంచి బయటపడలేవు, మొత్తం అంధకారంలాగా కనిపిస్తుంది. తెలివి సంస్కారం ఉన్న ఒక భర్త చాలా మంచివాడు, బాగా సంపాదిస్తాడు. అలాంటి భర్త దొరికితే ఎలా ఉంటారో తెలుసా భార్యలు? బంగారు గుడ్డు పెట్టే బాతు వీడు, ఎలా అయినా ఇంకా ఇంకా గుప్పిట్లో పెట్టుకొని మన చేతుల్లో పెట్టుకొని నా కొంగు కట్టేసుకొని పిచ్చి కుక్కలాగా ఆడించుకోవాలి. అప్పుడు మొత్తం సంపద నాదే, మొత్తం నా అమ్మ నాన్న నా అక్క చెల్లెళ్ళతోనే నేను ఎంజాయ్ చేస్తాను, నా వాళ్ళతోనే, అత్తమామొద్దు, ఆడపడుచులొద్దు, ఎవరొద్దు. ఇలాంటి పరిస్థితుల్లో ఇరుక్కుపోయిన ఆ భర్త, ఆ మగవాడు ఉన్నాడు కదా, వాడికి లౌక్యం లేకపోతే వాడు ఇలాంటి ఊబిలోనే ఇరుక్కుపోయి కూరుకుపోయి అంతే, వాడి పని అంతే అవుతుంది. అందరు వాడి వాళ్ళందరికీ దూరం అవుతాడు. సో లౌక్యం ఉండడం చాలా చాలా ముఖ్యం, చాలా అవసరం. ఇంకా ఆడవాళ్ళ విషయానికి వస్తే, ఒక కోడలు చక్కగా తెలివైంది, సంస్కారం ఉంది, చక్కగా అత్తమామలకు వండి పెడుతుంది, చూసుకుంటుంది. కానీ అది వాళ్ళకి ఏమాత్రం సరిపోదు, అస్సలు సరిపోదు. ఇది ఒక పెద్ద దద్ది, పెద్ద దద్దమ్మ, పెద్ద ఎడ్డిమాలోకం. దీన్ని ఏమైనా చేయొచ్చు మనం. ఇది ఇంత బాగా మనకు చేస్తుందంటే దీన్ని ఇంకా ఇంకా మనం కాలు కింద, కాలు కింద కూడా కాదు, చెప్పు కింద పురుగులాగా పెట్టుకుంటే ఇంకెంత బాగుంటుందో అని దురాలోచన, దుర్బుద్ధి పుడుతుంది వాళ్ళకి. అక్కడికి సాటిస్ఫై అవ్వరు. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న కోడలు లౌక్యం లేకపోతే దెబ్బకు చచ్చిపోతుంది. ఎందుకంటే నేను ఎంత పని చేసి ఎంత బాగా చూసుకున్నా, ఎంత ప్రేమ చూపించినా, కేర్ చూపించినా వేస్టే అవుతుంది. ఇంకా నన్ను ఇలా రాచి రంపాన పెడుతున్నారే అని ఏడ్చి ఏడ్చి అది ఓ రోజు పిచ్చిది అవుతుంది, లేదంటే చచ్చిపోతుంది. సో లౌక్యం ఉండడం చాలా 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 అవసరం. నేను ఒక భర్త కోడలు ఇలా ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పాను, కానీ లౌక్యం ఉండడం ప్రతి రిలేషన్లో కూడా అవసరమే. ఫ్రెండ్ అని చెప్పేసి వాడు మన వాడు నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పేసి నీ ఇంట్లో విషయాలు పూర్తిగా వాడికి చెప్పావా, నీ నాశనాన్ని నువ్వే తెచ్చుకుంటున్నట్టు. వాడు ఎంతకైనా చేస్తాడు, ఏవైనా చెప్తాడు. సో లౌక్యం ఉండాలి, ఏ విషయాలు చెప్పాలి, ఏ విషయాలు చెప్పకూడదు, వాడు నీకు ఎలాంటి సలహా ఇస్తున్నాడు, ఇలా నువ్వు ఆలోచించగలిగే లౌక్యం ఉండాలి. వాడు ఇచ్చే సలహా నీకు అప్పటి వరకు కంఫర్టబుల్గా చాలా కంఫర్ట్ని ఇస్తుంది, కానీ నిన్ను నాశనం, నీ ఫ్యామిలీని డిస్టర్బ్ చేయడానికే పనికొస్తుంది. లౌక్యం ఉన్నామే ఒక భార్యగా, తల్లిగా, కోడలిగా, అత్తగా ఏ పోస్ట్లో కూడా తను కరెక్ట్గా లేకపోయినా the the best అనిపించుకుంటుంది, అనాల్సిందే అంతే. ఇంకా అదే లౌక్యం లేదనుకోండి, నువ్వు ఎంత బెస్ట్గా ఉన్నా, రెస్పాన్సిబుల్గా ఉన్నా కూడా వేస్టే. నువ్వు దద్దివే, నువ్వు పిచ్చిదానివే, నువ్వు ఎందుకు పనికిరాని దానివే, అంతే. లౌక్యం అనేది ఏ బుక్లో ఉండదు, ఎవరు చెప్తే వచ్చేది కాదు. అది మన చిన్నప్పటి నుండి ఉన్న పరిస్థితులు, సరౌండింగ్స్ చూసి నేర్చుకోవాలి. నేర్చుకోకుండా అప్పుడు ఎదురైన పరిస్థితులని ఏడుస్తూ అలాగే కూర్చుంటే మనం నేర్చుకోము. కానీ ఆ పరిస్థితులకు అప్పుడు నేర్చుకొని ఉంటే జీవితంలో ఏ సమస్యనైనా తట్టుకోవచ్చు, ఎదిరించు ఎదిరించవచ్చు, అసలు సమస్యలే రావు. ఈ రోజుల్లో లౌక్యం లేని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు, అందరూ కూడా ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే వాళ్ళే ఉన్నారు. కానీ అక్కడక్కడ కొంతమంది ఆణిముత్యాలు కూడా ఉన్నారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి లౌక్యం నేర్చుకోకపోయినా ఇప్పుడైనా నేర్చుకోండి.